ఏదో ఒక కోరికతో భక్తుడు దేవుడి హుండీలో డబ్బులు వేస్తాడు. పేరు కోసం కొంతమంది దాన ధర్మాలు, సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇదంతా సేవ అనుకుంటారు. నిజానికి ఇది సేవ కాదు. ఎందుకంటే ఇందులో ఎంతో కొంత స్వార్థం ఉంటుంది. మరి నిజమైన సేవ ఏంటంటే ఎటువంటి ఫలాపేక్ష ఆశించకుండా ఇతరులకు సహాయపడడమే సేవ. ఉదాహరణకు సూర్యుడు ప్రపంచానికి వెలుగునివ్వడం, అదేవిధంగా మానవాళికి పంచభూతాలు ఉపయోగపడడం. అంటే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం అనేవి మానవాళికి ఉపయోగపడడం. ఇంకా సంస్కరణ విషయానికి వస్తే, సంస్కరణ అంటే బాగు చేయడం లేక ఉద్ధరించడం. ఉదాహరణకు ఒక రైతు లాభం వచ్చినా నష్టం వచ్చినా వ్యవసాయం చేయడం మానడు. కుటుంబ యజమాని తనకు ఎన్ని బాధలున్నా భార్య పిల్లల బాగోగులను చూసుకోకుండా ఉండలేడు. అలాగే కులవృత్తుల వారు తమ వృత్తిలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, నష్టాలు వచ్చినా వాటన్నిటినీ భరిస్తూనే తమ వృత్తినే దైవంగా భావిస్తూ వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు. కాబట్టి వీళ్ళే అసలైన సంఘ సంస్కర్తలు. ఎవరి బాధ్యతను, కర్తవ్యాన్ని వాళ్ళు సక్రమంగా నిర్వహించడమే సంస్కరణ. ప్రత్యేకించి సమాజాన్ని బాగు చేయాలని కానీ ఉద్ధరించాలని కానీ చేసే ప్రయత్నాలన్నీ వృధా ప్రయాసలే. కాబట్టి ఎవరైతే తమకు నిర్దేశించిన బాధ్యతను, కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వహిస్తారో వాళ్ళందరూ సంఘ సంస్కర్తలే.